Hyderabad పరిధిలోని మూసాపేటలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గూడ్స్ షెడ్ రోడ్డులోని ఇండియన్ కంటైనర్స్ కార్పొరేషన్ డిపోలో ఉన్న గోడౌన్లో శనివారం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గోడౌన్లో నిల్వ ఉంచి వైన్ బాటిల్స్ అన్ని అగ్నికి ఆహుతయ్యాయి. భారీగా అగ్ని కీలలు ఎగిసిపడటంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఆల్రెడీ టీవీ నైన్కి ఇచ్చేసారు కదా.
అది మాకు వచ్చింది, మేము చేయనని చెప్పినాం.
హైదరాబాద్ మూసాపేటలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గూడ్స్ షెడ్ రోడ్డులోని ఇండియన్ కంటైనర్స్ కార్పొరేషన్ డిపోలో ఉన్న గోడౌన్లో శనివారం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గోడౌన్లో నిల్వ ఉంచిన వైన్ బాటిల్స్ అన్ని అగ్నికి ఆహుతయ్యాయి. భారీగా అగ్నికీలలు ఎగిసిపడటంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఆల్రెడీ టీవీ నైన్కి ఇచ్చేసారు కదా.
అది మాకు వచ్చింది, మేము చేయనని చెప్పినాం.
Sai life, Sai life,
వాడిదే కదా. ఏ- ఆ, ఏం పేరు ఉంది వాడిది, ఏందో సైన్స్, bio science ఏదో ఉంది.
Kiran, Sai life.
ఆ, అసలు ఫస్ట్ అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది వ్యాలిడిటీ అయిపోయినాయి, ఎక్స్పైర్.
మీరైతే
నిలబడతారా?
ఆల్రెడీ టీవీ నైన్కి ఇచ్చేసారు కదా.
హైదరాబాద్ మూసాపేటలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గూడ్స్ షెడ్ రోడ్డులోని ఇండియన్ కంటైనర్స్ కార్పొరేషన్ డిపోలో ఉన్న గోడౌన్లో శనివారం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గోడౌన్లో నిల్వ ఉంచిన వైన్ బాటిల్స్ అన్ని అగ్నికి ఆహుతయ్యాయి. భారీగా అగ్ని కీలలు ఎగిసిపడటంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఎయిట్ థర్టీ ఎయిట్కు ఫైర్ కంట్రోల్కు ఒక మెసేజ్ వచ్చింది. కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఒక గోదాంలో అగ్ని ప్రమాదం సంభవించింది అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్లీ మనము ఆరు వెహికల్స్ టర్న్అవుట్ చేయడం జరిగింది. Kukatpally, Sanath Nagar, Jeedimetla and Annapurna studios, Secunderabad, Bronto Skylift, రెండు రోబోలు, వాటర్ బౌజర్స్ అన్ని కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది.